Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో 10 నెలలు ఇచ్చినట్లుగానే 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 29వ తారీఖు నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ జూలై నెల పెన్షన్లు వచ్చేసి ఇక ఇప్పటి వరకు చాలామంది లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్లు జమ అయ్యాయి. ఇంకా కొంతమంది లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే ఇంకానైతే జమ చేయలేదు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరెవరి ఖాతాలలో ఎందుకు జమ చేయలేదు, వారికి ఈరోజు జమ చేయనున్నారా లేదంటే దీనికి ఇంకా టైం అనేది ఉందా ఈ పెన్షన్లు మీ ఖాతాలలో జమ చేయడానికి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ముందుగా ఎవరెవరి ఖాతాలలో ఈరోజు ఆ పెన్షన్ డబ్బులు జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో ఎవరెవరి ఖాతాలలో ఈ పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అనేది జమ చేయనున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ పాత పెన్షన్లే మనకి జమ చేస్తున్నారు కాబట్టి జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో ఈ జూలై నెల పెన్షన్లలో కలుపుకొని జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా ఇస్తున్నారా లేదా అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, మనకి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోలో మనం వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులు ఎవరెవరికి జమ చేయనున్నారు, అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో సమాచారాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి లబ్ధిదారులకు వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో జూలై నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు మనకి 80% పెన్షన్లను పంపిణీ చేయడం పూర్తయింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వచ్చేసి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, అదేవిధంగా కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, మనకి చూసుకున్నట్లయితే ములుగు, ఖమ్మం, కరీంనగర్, నల్గొండ వంటి జిల్లాలలో ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో జమ చేయనున్నారు. ఇక మిగిలినటువంటి జిల్లాలలో కూడా ఈ పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక మొదటిగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో పోస్ట్ ఆఫీస్లో తీసుకునే వారికి పంపిణీ చేయడం అయితే జరిగింది 90%. వీరి తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో ప్రతి నెల వారికి ఈ పెన్షన్ డబ్బులు ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది కరెక్ట్గా చేయించుకొని ఉన్నారో వారి ఖాతాలలో మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బుల కింద మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు పడాలన్నా, మీ బ్యాంక్ ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్లు, జూన్ నెల కట్ అయినటువంటి పెన్షన్లు పడాలన్నా, బ్యాంక్ ఖాతాల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారు తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలైతే ఉండాలి. తర్వాత ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద 4010 రూపాయలు ప్లస్ 6010 రూపాయల పెన్షన్ డబ్బులు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ నెల చివరి వారం లేదంటే అక్టోబర్ నెల మొదటి వారం నుంచి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మనకైతే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఎన్నికల ముగిసిన వెంట నుంచే ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.